చాలా సూపర్గా అయితే ఉడికింది. ఫ్రెండ్స్, మా దొడ్డి అయితే ఇదే అనమాట. మా భాషలో దొడ్డి అంటాము, కువి భాషలో అయితే బాడ అనేసి అంటాము. చూడండి, చారు దుంపలు అయితే చూపిస్తాను మీకు. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. చాలా రోజుల తర్వాత వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఈరోజైతే మా గిరిజన గ్రామంలో ఎక్కువగా పసుపు తవ్వేటప్పుడు మేమైతే చారు దుంపలు కానీ అలాగే నాగలి దుంపలు కానీ అలాంటివి సేకరించుకుంటూ ఉంటామన్నమాట. అలాగే ఈరోజైతే నేను చారు దుంపలు దీన్నే మనమైతే ఈరోజు తవ్వబోతున్నాము. వీడియో అయితే చివరి వరకు చూడండి, టేస్ట్ ఎలా ఉంటుందో చెప్తాను. మనమైతే ఇప్పుడు తవ్వుదాం. చూడండి, దీని మొదలైతే చాలా పెద్దదిగా ఉందన్నమాట, చాలా లావుగా ఉంది. ఇందులో నుండి వచ్చే పిలకలే మనము తీసుకోవాలి. చాలా చిన్నవిగా ఉంటాయి అన్నమాట. చూడండి, దీని లోపల ఉంటాయన్నమాట. వాటిని మనం అయితే తీసుకోవాలి. చాలా పెద్దది అన్నమాట ఇవైతే. ఆ ప్రమాదకరమైన దుంపలు అనేసి అన్నాము కదా ఫస్ట్న, ఫస్ట్ రకమైన దుంపలు అనేసి అన్నాను, చారు దుంపలు. అవైతే చాలా దురదగా ఉంటాయన్నమాట. ఇవైతే కాల్చుకొని కూడా తినేవచ్చు అన్నమాట ఈ దుంపల్ని. అంత పెద్దగా ప్రమాదకరమైనవి అయితే కావు. చూడండి, ఇదన్నమాట దుంప. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా ఉంటాయన్నమాట దుంపలు అయితే. దీని అయితే పంది కుక్కు కొరికేసినట్టుంది, మొత్తం తినేసింది.
చూడండి, చాలా ఈజీగా వస్తున్నాయి అన్నమాట. మొత్తం తినేస్తున్నాయి. రెండు కుక్కలు చూడండి, దీనికన్నా ఇంకా పెద్దగా అవుతాయి అన్నమాట. మనం ఈ ఇది తినకూడదన్నమాట. మామూలు చిన్నవిగా ఉంటాయి కదా పిలకలు, అవే తినాలి. చూడండి, ఇంత పెద్ద చారు దుంప ఎప్పుడైనా చూసారా? చూడండి, ఇంతది ఉందన్నమాట సైజ్ అయితే చాలా పెద్దది. చూసారా ఫ్రెండ్స్, దీన్ని మీకు ఎత్తి చూపిస్తాను. చూడండి, చూసారా ఫ్రెండ్స్? చూడండి, చాలా పెద్దదన్నమాట. దుంపలు చూసారు కదా, ఇది ఇదిగో దుంప తవ్వడం అయితే పూర్తయిపోయిందనమాట. ఇప్పుడైతే మనం వీటిని ఏ విధంగా ఉడకబెట్టాలో ఇంటికి తీసుకెళ్ళి అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్, తీసుకొచ్చిన దుంపలను అయితే మట్టి మొత్తం పోయేలాగా శుభ్రంగా కడుక్కోవాలన్నమాట.
ఎక్కువ కాకపోయినా మామూలుగా ఇలాగా ఇలా కడుక్కోవాలి. ఒరే పడిపోతారా. చూడండి, అంతా పందికొక్కు కొరికేసింది. అంటే మేము తీసుకొచ్చిన చారు దుంపలు అయితే ఇంత అయితే అయ్యింది. మొత్తం కడిగేసాము, ఉడకబెట్టేస్తున్నాము. ఇప్పుడైతే ముందుగా పెద్ద కింద చేసుకోవాలన్నమాట, ఉడకవు లేకపోతే బేగే.
ఉడకాలి.
అందుకే పెద్దవి కిందన పెట్టుకొని మామూలు చిన్నవి పైన పెట్టేసుకుందాము.
అరే ఇచ్చు
సాల్ట్ వేయాలన్నమాట. దీనికి మంట అనేది బాగా రావాలండి, అప్పుడే త్వరగా ఉడుకుతాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఉడికినాకే తీద్దాం మూత అయితే. ఫ్రెండ్స్, ఉడకాయో లేదో చూద్దాం ఇప్పుడు. కొబ్బరి ఉడికిపోయినట్టున్నాయి చూడండి, ఉడికిపోయింది ఇవైతే. చూడండి, ఇవైతే మనం దించేసుకుందాం ఇప్పుడు. గుడ్డ అది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉడికింది. ఫ్రెండ్స్, వీటిని టేస్ట్ అయితే చేద్దాము. రా రా ఇక్కడ కూర్చోరా తిందాం.
వా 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 మమ్మీ మమ్మీ
అబ్బా, వేడి వేడిగా తింటుంటే చాలా టేస్ట్ అయితే ఉన్నాయన్నమాట.
Hmm.
ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా సూపర్గా అయితే ఉడికింది.
ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఈ దుంపల్ని తినుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు, లైక్ అయితే ఇవ్వండి. వీడియో చూసారు కదా, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ మీద ఉంచుకోండి. ముందు ముందు చాలా వీడియోస్ అయితే వస్తాయి అన్నమాట. బాయ్. ఆపుతా.